హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So ఇవాళ నేను విలేజ్ స్టైల్లో పచ్చి దోసకాయ పచ్చడి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఓన్లీ పక్కా విలేజ్ స్టైల్లో మాత్రమే ఉంటుంది. సో ఇది నా స్టైల్ అయితే కాదు, మా అమ్మగారి స్టైల్, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే నేనైతే ఒక దోసకాయ తీసుకున్నాను అండ్ ఒక ఆనియన్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక 2 పిచ్చులంత చింతపండు, సో ఒక దోసకాయకి సరిపడా పచ్చిమిర్చి, అంటే నేను ఒక 10 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. సో చూసారు కదా, ఈ 3 are 4 items ఉంటే చాలా సూపర్గా మనకు దోసకాయ పచ్చడి అయితే చాలా రెడీ అయిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ మనం దోసకాయని పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న పీసులుగా అయితే తరిగేసుకుందాము. సో చూసారు కదా, అలా చిన్న చిన్న పీసులుగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు లోపల విత్తనాలు తీసేసేయచ్చు, లేదు అనుకునే వాళ్ళు విత్తనాలతోనే మనం వేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనం రోట్లో అండ్ పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని మనం ముందు దీన్ని కచాపచాగా అయితే దంచేసుకోవాలి. సో చూసారు కదా, ఇది విలేజ్ స్టైల్ అండి. సో నేనైతే ఎప్పుడు చేయలేదు, అమ్మ చేస్తుంది ఇంటి దగ్గర. సో చాలా బాగుంటుంది, ట్రై చేద్దాము, ఇటువంటివి చాలామంది బాగా ఇష్టపడతారు అని అంటే సరేలేమా చేద్దామని చెప్పేసి ట్రై చేసాము. సో పచ్చిమిర్చి అండ్ సాల్ట్, కొంచెం రాక్ సాల్ట్ వేసేసి వాటిని బాగా బాగా కొంచెం కచాపచాగా దంచుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, సో అది కూడా దాంట్లో వేసేసి బాగా మనం దంచేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక పిరికెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ చూపించాను కదా, ఒక ఆనియన్ మనం యూస్ చేస్తున్నాం. సో ఆనియన్ కూడా ఆ రోట్లో వేసేసుకొని దంచేసుకోవాలి. సో నేను అనుకున్నాను సో ఎలా ఉంటుందో ఏమో అనేసి, కానీ టేస్ట్ అయితే చాలా
సరే.
మళ్ళీ దంచుతులే మెత్త
సూపర్గా ఉంది.
ఉమ్.
సో చూసారు కదా, అవి మనం
మెరుగుద్ది.
సరే సరే.
ఆనియన్ కూడా ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కచాపచాగా మాత్రమే మనం దాన్ని మెదుపుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ మనం ఆ రోట్లో వేసుకొని మెల్లగా కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని మెల్లగా మనం దంచుకోవాలి. సో మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకునే వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని పీసెస్ మనం ముందు గ్రైండ్ చేసుకొని లాస్ట్ ఫినిషింగ్లో సన్న సన్న పీసులు మనం మళ్ళీ కలుపుకొని మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు దోసకాయ పచ్చడి అయితే సింపుల్గా టేస్టీగా రెడీ అయితే అయిపోయింది. సరే మనం దీన్ని అయితే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఒక్కసారి అందరూ ట్రై చేయండి. స్టవ్ వెలిగించాల్సిన పనే లేదు అసలు. ఓన్లీ పచ్చి ఉల్లిపాయ, పచ్చి దోసకాయ, పచ్చిమిర్చి అండ్ కొంచెం చింతపండు, ఈ 4 ఐటమ్స్ ఉంటే చాలు, సూపర్గా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, దోసకాయ పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికోసం పోపు పెట్టుకోవాలి. సో మనకు కావాల్సిన ఐటమ్స్, పోపు కావాల్సిన ఐటమ్స్ ఏంటో కూడా చూసేద్దాం. చూసారు కదా ఎలా ఉందో, కలర్ఫుల్గా అయితే ఉంది. సో పోపు కావాల్సిన ఐటమ్స్ అయితే పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక 4 చిన్నులపాయలు. సో మనకు పప్పు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి. సో స్టవ్ మీద చిన్న బాండి పెట్టేసుకున్నాను. ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు అయితే యాడ్ చేసుకుందాం. సో చూసారు కదా, మనకు కావాల్సినంత పోపు అయితే యాడ్ చేసుకుందాం. సో అవి కొంచెం రెడ్డిష్ వచ్చాక సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. సో పచ్చడి అయితే సూపర్గా ఉందండి, దోసకాయ పచ్చడి. సో దీంట్లో చాలా రకాలు చేస్తారు. సో కొంచెం ఆయిల్ వేసి మగ్గపెట్టి చేస్తారు, పల్లీలు నువ్వులు అవన్నీ వేసి కూడా చేస్తారు. సో నేను అలా చేస్తాను, కానీ నేను ఇలా చేయను. సో ఒకసారి అమ్మ స్టైల్లో చేద్దామని చెప్పేసి ఈ అమ్మ స్టైల్లో అయితే చేసి చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి అండ్ చిన్నులపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకొని మనం పోపులో వేసేసుకుంటే ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే దోసకాయ పచ్చి పచ్చడి అయితే చాలా సూపర్గా రెడీ అయితే అయిపోయింది. చూసారు కదా. సో పోపు అంతా నేను దాంట్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. సో ఏంటంటే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను పోపు అనేది, కొంచెం పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో. సో చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా అయితే చాలా బాగుంది. సో దాన్ని అంతా మనం మిక్స్ చేసుకొని సో వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఒక 1 స్పూన్ నెయ్యి కనుక వేసుకొని ఈ దోసకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో నా దోసకాయ పచ్చడి కనుక నచ్చినట్టయితే, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి. ప్లీజ్ లాంగ్ వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. So in all of you. So చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా సింపుల్గా టేస్టీగా మన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అలా కొంచెం ప్లేట్లో అన్నం పెట్టేసుకొని వేడివేడి అన్నం దోసకాయ పచ్చడి వేసుకొని ఆ నెయ్యి వేసుకొని తింటుంటే ఉంది చూడండి, అబ్బా అస్సలు చాలా అంటే చాలా బాగుందండి. సో నేను నెక్స్ట్ టైం కూడా మళ్ళీ చేసుకొని తినే అంతలా ఉందన్నమాట. చాలా సూపర్గా ఉంది. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching. Bye bye. I love you. Bye bye.